హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కలాంచియో ప్లాంట్ని ఎలా పెంచుకోవాలి, దాన్ని ఏ విధంగా కేర్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని చెప్దాం అనుకుంటున్నాను. ఈ కలాంచియో ప్లాంట్స్, ఇది మనీ ప్లాంట్ అండి. నేను మెట్ల మీద, స్టెప్స్ మీద అరేంజ్ చేశాను మనీ ప్లాంట్ని, ఇంకా కొన్ని ప్లాంట్స్ని, ఇండోర్ ప్లాంట్స్ని కొన్నిటిని ఇలా అరేంజ్ చేశాను. అది మీకు చూపిస్తున్నాను. స్టెప్స్ మీద అటు ఇటు కూడా పెట్టానండి కుండీలు, మళ్ళీ మార్చేసాను. ఇది కలాంచియో ప్లాంట్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది కొమ్మల ద్వారా గ్రో అయ్యేటువంటి ప్లాంట్. ఇయర్లీ వన్సే దీనికి ఫ్లవరింగ్ వస్తుంది. డిసెంబర్ మంత్లో ఫ్లవరింగ్ వస్తుందండి. డిసెంబర్ నుంచి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ వరకు ఈ 4 మంత్స్ కూడా ఫ్లవరింగ్ ఉంటుందండి చక్కగా. ఈ ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యి నాకు 1 మంత్ అయింది. 1 మంత్ నుంచి కూడా ఈ విధంగానే ఉంది. మొత్తం ఫ్లవర్స్ అన్నీ కూడా బ్లూమ్ అయ్యి చాలా బాగున్నది. లీవ్స్ అయితే దీనికి తెలసరిగా ఉంటుందండి, ఎందుకంటే ఇది కూడా క్యాక్టస్ ఫ్యామిలీకి చెందినటువంటిది. తక్కువ వాటర్తో కూడా ఇది సర్వైవ్ అవ్వగలదు. మనము కొంచెం ముదిరినటువంటి కొమ్మ తీసి నేల మీద పెడితే అది మళ్ళీ కొత్త మొక్క కింద గ్రో అవుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మా గార్డెన్లో ఇవి చాలా మొక్కలు ఉన్నాయండి. చాలా మొక్కల్ని నేను గ్రో చేసి 1 ఇయర్ నుంచి దీన్ని జాగ్రత్తగా పెంచితే ఈ ఇయర్లో మనకి బ్లూమింగ్స్ వచ్చి మొత్తం అసలు ప్లాంట్ కనిపించకుండా ఫ్లవర్స్ అనేటువంటివి అంత బాగా వచ్చినాయండి. ఇది ఇండోర్లో కూడా బాగా గ్రో అవుతుంది. మనం ఇంట్లో పెట్టుకోవచ్చు, బెడ్రూమ్లోని, హాల్లోని ఎక్కడైనా పెట్టొచ్చు. చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. కానీ ఒక 3 అవర్స్ మాత్రం దీనికి సన్లైట్ ఉండాలండి. సన్లైట్ లేకపోతే ఇవేమవుతుందంటే వైట్ కలర్లోకి అయిపోయండి లీవ్స్. పొడవుగా మొక్క పెరుగుతుంది కానీ ఫ్లవరింగ్ అనేటువంటిది రాదండి. నేను మా గుమ్మం ముందు ఈ విధంగా అరేంజ్ చేస్తాను. ఇది చూడండి ఎంత బాగుందో, డిఫెనబాచియా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి లీవ్స్. ఇవి ఇండోర్ ప్లాంట్ అండి, ఇంట్లో పెట్టుకోవచ్చు. చాలా బాగా గ్రో అవుతుంది. ఏ విధమైనటువంటి కేర్ లేకపోయినా కానీ ఈ మొక్కను చాలా ఈజీగా పెంచవచ్చు. స్టెమ్స్ కటింగ్ ద్వారా ఇది బాగా గ్రో అవుతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో ఈ మొక్క. దీంట్లో నాకు 2 వెరైటీస్ ఉన్నాయండి. మొత్తం మధ్యలో ఎక్కువ పర్సంటేజ్ వైట్ కలర్లో ఉండేటువంటిది ఒకటి ఉంది.
ఇదో మిల్కీ అగ్లోనిమా ఒకటి ఉంది. ఇది అగ్లోనిమా ఫ్యామిలీకి చెందినటువంటిది అండి. ఇది డిఫెనబాచియా. లీవ్స్ చూడండి, ఇది నేల మీద వేసాను. ఈ ఆకు అరిటాకులాగా ఎంత పెద్దది వచ్చిందో చూసారా, చాలా బాగుంది. ఇది గ్రీనిష్ కలర్లో ఉంది, ఎందుకంటే షేడ్ ఎక్కువ తగలటం వల్ల గ్రీన్ కలర్లో ఉంది. ఎండ కూడా బాగానే వస్తుందండి ఇక్కడికి, కానీ ఇది నీడలోనే బాగా పెరుగుతుంది ఎండలో కంటే. ఇది స్టెప్స్ మీద నేను పెట్టినటువంటి డిఫెనబాచియా రెండు మొక్కలు వచ్చినవి చిన్న పాట్లో. దమనం అండి, ఇది ఒక రకం డిఫెనబాచియా. ఇవి ఈ గుమ్మం ముందు పెట్టానండి. అరాకా పాము రెండు ఉంటాయి, అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి పెట్టాను. కలపాము కొబ్బరి చెట్టు అండి ఇది. పైనుంచి కిందకు దింపేసాను, వేర్లు ఇంకా బయటకు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి. మా గుమ్మం ముందు మందార మొక్క, ఇదో రకం మందారం అండి. ఇవి నేల మీద వేసినటువంటి మందార చెట్లు. సైడ్ కొంచెం ప్లేస్ ఉంచుకున్నాం మొక్కలకి మేము. మనీ ప్లాంట్, నూరు వరహాల మొక్క అండి, లైట్ పింక్ కలర్ అది. ఇది పసుపు కనకాంబరం. ఇది నూరు వరహాల మొక్క, రెడ్ కలర్ భలే పూస్తుందండి. పపాయ మొగ్గింది బాగా, పెద్ద సైజు వచ్చినాయి అవి పపాయాస్. కనకాంబరాలు వేసానండి అక్కడ. అది పనస చెట్టు అండి. ఇదిగో ఇక్కడ తమలపాకు మొక్క, కనకాంబరం మొక్కలు వేసాను. సీతాఫలం అండి, ఇది పొడవుగా పెరిగింది. ఇది కరివేపాకు చెట్టు అండి. ఇవి స్టెప్స్ మీద నేను క్రోటన్ పెట్టాను, ఇలా అరేంజ్ చేశాను. కలాడియస్ అండి, parrot green caladius, snake plant, aglaonema, lipstick colour. ఇది కొలకేషియా, ఇది క్రోటన్, ఇది ఎలిఫెంట్ లీఫ్ మొక్క అండి. ఇది చాలా పెద్ద ఆకు వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది చైనీస్ స్నేక్ ప్లాంట్ అండి అది. ఇది డిఫెనబాచియా దమనము, డిఫెన్బాచియా, పర్పుల్ హార్ట్ ప్లాంట్, క్రోటన్. ఈ విధంగా నేను స్టెప్స్ మీద ఒక్కో స్టెప్ మీద ఒక్కొక్క మొక్కనైతే ఇలా అరేంజ్ చేశాను. ఇది మనీ ప్లాంట్ అంటారు కదండి, లీవ్స్కి హోల్స్ ఉంటాయి. ఇది మనీ ప్లాంట్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది హ్యాంగింగ్ పాట్లో పెట్టాను. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి ఇవి గ్రాస్.